డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ అవుట్లైన్ మ్యాప్ ఎలా గీయాలో తెలుసుకుందాం. అవుట్లైన్ మ్యాప్ గీయడానికంటే ముందు మనం కొన్ని చిన్న ఏర్పాట్లు చేసుకుందాం. ఇందులో మొదటగా మనం ఒక హారిజాంటల్ లైన్ ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఒక వర్టికల్ లైన్, ఇలా తీసుకొని ఈ పాయింట్ వద్ద మనం స్కేల్ను ఉంచినప్పుడు ఇక్కడ ఒక వర్టికల్ లైన్ కనుక మనము గీస్తే ఇది ఒక చతురస్రం అవుతుంది. ఈ పాయింట్ నుండి ఇంకా కొద్దిగా కుడివైపున ఈ పాయింట్ తీసుకుంటే ఇది చతురస్రం కంటే కొద్దిగా దీర్ఘ చతురస్రంగా మనము భావించవచ్చు. అంటే చతురస్రం కంటే కొద్దిగా పెద్దగా ఉన్నటువంటి ఒక బాక్స్ను మనం క్రియేట్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక కర్ణరేఖ, ఒక కర్ణాన్ని ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కు ఈ విధంగా తీసుకుందాం. తీసుకున్నాక ఈ కర్ణానికి పైన మనము తీసుకున్నటువంటి ఈ బాక్స్కు సంబంధించినటువంటి రేషియోను అనుసరిస్తూ ఇంత విడ్త్లో ఒక లైన్ క్రియేట్ చేసుకోవాలి. దీన్ని స్ట్రైట్ అంటే దీనికి సరిగ్గా ప్యారలల్గా తీసుకున్నా ఓకే, అలా కాకుండా ఇంకా కొద్దిగా అంటే ఇటువైపు విడత ఎక్కువగా ఉండి ఇటువైపు కొంత విడత తక్కువ ఉన్నటువంటి లైన్ కనుక మనం క్రియేట్ చేసుకుంటే ఏపీకి సంబంధించినటువంటి అవుట్లైన్ మ్యాప్ మనకు కరెక్ట్ రేషియోలో ఇంకా బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనం ఒక చతురస్రం కంటే కొద్దిగా ఎక్కువగా ఉన్నటువంటి ఒక బాక్స్ని క్రియేట్ చేసుకొని ఒక కర్ణరేఖ, తర్వాత దానికి పైన ఇంకొక దాన్ని అనుసరిస్తూ ఇంకొక రేఖను, ఇటు కొద్దిగా విడత ఎక్కువ ఉన్నటువంటి ఒక రేఖను మనం తీసుకున్నాం. తర్వాత లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఈ రేఖలో మధ్య పాయింట్ ఇది అనుకుంటే దీనికంటే కొద్దిగా కిందుగా ఈ పాయింట్ తీసుకొని ఇంతే డిస్టెన్స్లో ఇక్కడ కూడా ఒక పాయింట్ను మనం క్రియేట్ చేసుకొని వీటిని కలిపేద్దాం.
ఈ విధంగా. సో ఇప్పుడు మనకు రేషియో అనేది తయారవుతుంది. ఇక్కడ చూడండి, ఈ పాయింట్ను తీసుకొని ఈ ఇక్కడ ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఈ లైన్కు ప్యారలల్గా ఈ పాయింట్ నుండి కొద్దిగా ఒక 1 సెంటీమీటర్ పైకి ఈ విధంగా తీసుకుందాం. తర్వాత ఈ పాయింట్ నుండి ఈ పాయింట్కు ఉన్నటువంటి డిస్టెన్స్లో మధ్య పాయింట్ను తీసుకొని ఈ పాయింట్ నుండి దీనికి ప్యారలల్గా కాకుండా కొద్దిగా పైకి స్కేల్ను జరుపుకుంటూ ఈ విధంగా ఒక లైన్ క్రియేట్ చేసుకుందాం. తర్వాత ఇటు నుండి ఈ పాయింట్ నుండి, అంటే ఈ పాయింట్ కంటే ఈ డిస్టెన్స్ కంటే దీని యొక్క డిస్టెన్స్ కొద్దిగా ఎక్కువ ఉండే విధంగా తీసుకొని ఈ లైన్కు ప్యారలల్గా ఒక లైన్ ఈ విధంగా తీసుకుందాం. తర్వాత అదేవిధంగా ఈ లైన్కు ప్యారలల్గా ఉండే విధంగా ఈ పాయింట్ నుండి ఈ లైన్ వరకు ఒక లైన్ మనం క్రియేట్ చేసుకుందాం. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అవుట్లైన్ మ్యాప్ రేషియో అనేది సెట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఈ పాయింట్ను తీసుకొని ఇక్కడ ఒక భూభాగం కిందికి ఈ విధంగా వస్తుంది. దీన్ని ముందుగా ఈ విధంగా గీసుకొని కొద్దిగా కర్వ్స్ ఇస్తూ దీన్ని అనుసరించి మనము ముందుకెళ్ళి ఇక్కడ ఇంకొక భూభాగం ఈ విధంగా బయటకు వచ్చి ఈ విధంగా ఉంటుంది. ఇలా వచ్చేసి కొంత లోపలికి ఇట్లా ఈ పాయింట్ వద్ద, తర్వాత ఇప్పుడు పైకి వెళ్తుంది. ఇక్కడ కూడా ఇలా వచ్చేసి ఈ విధంగా, తర్వాత ఇక్కడ ఈ లైన్ అనుసరిస్తూ మనం ఈ విధంగా తీసుకొని ఈ లైన్ అనుసరిస్తూ పైకి ఈ విధంగా ముందుకెళ్ళాలి. ఇక్కడ చిన్న చిన్న కర్వ్స్ ఇస్తూ మనం ఈ విధంగా దీన్ని ఇక్కడ కలిపేయాలి. ఇక్కడికి వచ్చాక ఒక టర్నింగ్ తీసుకుంటుంది భూభాగం. దాన్ని ఈ విధంగా మనము గీసుకొని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉన్నటువంటి ఈ డిస్టెన్స్లో మధ్య పాయింట్ ఇదనుకుంటే దీంట్లో రెండు భూభాగాలు బయటకు వస్తూ ఉంటాయి. అది ఈ టర్నింగ్ నుంచి ఈ విధంగా బయటకు వచ్చినటువంటి భూభాగం ఒకటి, తర్వాత ఈ విధంగా, తర్వాత ఈ భూభాగంలో డబ్ల్యూ ఆకారంలో కొద్దిగా ఉబ్బెత్తుగా మళ్ళీ లోపలికి ఈ విధంగా బయటకు వచ్చేసి ఇట్లా ఎండ్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ అంటే కింది వైపున ఉన్నటువంటి పార్ట్ మనకు ఓకే అయిపోయింది. నెక్స్ట్ పైన తీసుకుంటే ఈ బయటకు వచ్చినటువంటి భూభాగానికి ఎగ్జాక్ట్గా పైన ఒక భూభాగం లోపలికి ఈ విధంగా వస్తుంది. వచ్చి అంటే రెండు భాగాలు ఇటువైపున ఇటువైపున వచ్చేసి లోపలికి వస్తాయి. అంటే ఇక్కడ బయటకు వచ్చినటువంటి భూభాగానికి మనం పైన లోపలికి ఒక నొక్కును తీసుకొని ఈ విధంగా దీన్ని అనుసరిస్తూ ముందుకెళ్తే వెళ్ళాక ఇక్కడ ఈ మధ్య పాయింట్ అనుకున్నాం కదా, ఇక్కడ లోపలికి వచ్చింది భూభాగం ఇక్కడ కింద, ఇక్కడ మాత్రం ఇది బయటకు ఈ విధంగా వస్తుంది. వచ్చేసి మనం చిన్న చిన్న కర్వ్స్ ఇస్తూ ఇక్కడ వరకు తీసుకెళ్దాం. తర్వాత ఇక్కడ కూడా చిన్న చిన్న కర్వ్స్ ఇస్తూ దీన్ని కలిపేస్తే సరిపోతుంది. ఇక్కడికి వచ్చాక ఇది డౌన్ అయిపోతుంది. ఇక్కడ డౌన్ అయిపోయి ఒక ఎల్ ఆకారంలో దీన్ని కలుస్తుందన్నమాట. సో ఈ విధంగా ఈ రేషియోను కనుక మనం తీసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి అవుట్లైన్ మ్యాప్ కరెక్ట్ రేషియోలో గీయడానికి అవకాశం ఉంది. సో ఇప్పుడు మనం కరెక్ట్ రేషియో కొరకు ఏర్పాటు చేసుకున్నటువంటి లైన్స్ను ఎరేజర్తో తీసేద్దాం. సో ఇప్పుడు పెన్సిల్తో మనం గీసుకున్నటువంటి అవుట్లైన్ మ్యాప్ను స్కెచ్ చేసుకుంటే సో మనం అవుట్లైన్ మ్యాప్ను స్కెచ్ చేసుకున్న తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్ అవుట్లైన్ మ్యాప్ ఈ విధంగా రెడీ అయిపోతుంది. Thank you.